నిజంగా నాకు ఎలా కావాలంటే అలా ఉంటావా అయితే ఎలా ఉంటావు వెళ్ళిపోవాలా లేదు మనం హాస్పిటల్కి వెళ్ళాలి కదా దాని తర్వాతే వెళ్తాను చూపిస్తావా కూడా అంటే ఎవరు మీ ఆవిడ దాని దగ్గరే ఆ సరదాలు తీరుంటే నీ దగ్గరకి ఎందుకు వస్తా కానీ ఏ మాట కామాట చెప్పిన మాట ఏంటో బుట్ట బొమ్మల నువ్వు అలా వింటాను ఎలా కావాలంటే అలా ఉంటావు మనం ఎక్కడికైనా వెళ్ళిపోదామా అలవాటు పడ్డావు కదా అట్లనే ఉంటుంది నొప్పిగా ఉందా ఏం లేదండి డాక్టర్ దగ్గరికి వెళ్దామా నానా కార్ తీ నానా హలో ఫస్ట్ నీకే కాల్ చేస్తున్నాను అన్నట్టుగానే కూతురు పుట్టింది కంగ్రాట్స్ ఎలా ఉంది తను బాగుంది చూడాలనుంది ఒకసారి రావచ్చా సరే నేను చెప్తాను ఎక్కడికి రావాలి చూడాలనిపించింది అందుకే వచ్చాను ఎలా ఉంది తను బాగుంది నీలానే ఉందా అందుకే చూడాలనిపించింది ఉంది తను అక్కడే ఉంది కదా తీసుకెళ్తాను ఏమని చెప్తా ఏదో హద్దుంది మాధవ ఎవరన్నా చూస్తారు నిన్ను చూశాను కదా చాలు వెళ్తాను

కూతురు ఎలా ఉంది నేను నెక్స్ట్ వీక్ వస్తాను సరే వాళ్ళు మాత్రం నువ్వే సరేనా అడిగానని చెప్పు సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను లక్ష్మి వరకు తను ఎవరో తెలీదు ఎక్కడుందో కూడా తెలీదు కానీ ఈరోజు తనే ప్రపంచంగా కనిపిస్తుంది పిల్లలు పుడతారంటారు కానీ నిజానికి ప్రేమలే పుడతాయి ఏదో మాట్లాడాలన్నా నేను బెంగళూరు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఆన్ అక్కడే వచ్చింది నిజం చెప్పు నువ్వు ఎదురుగా ఉన్నంతసేపు అంతా బాగానే ఉంటుంది కానీ నువ్వు లేనప్పుడే నీకు ఇంకో ప్రపంచం ఉందనే ఆలోచన చాలా భయంగా ఉంటుంది కలిసే ఉన్నాం కదా సుమా ఆ దెబ్బలేంటి ఏం లేదమ్మా సత్యం మేడం మేడం బిల్ తనకు తెలుసు నువ్వే కొట్టుంటావు కొట్టినా అని చెప్పినావా కొడితే కొడతా మేడం అది నా వ్యక్తిగతం అయినా అవన్నీ మీకెందుకు వాచ్మెన్ గా నా డ్యూటీ నేను సరి చేస్తున్నా లేదా అడగండి సమాధానం చెప్తాను మా పర్సనల్ విషయాలు మీకెందుకు మేడం వ్యక్తిగతం గురించి ఎవరు అడిగారు తనకి దెబ్బలు ఎలా అని అడిగింది పెళ్ళామన్నప్పుడు ఉంటాయి సార్ అవన్నీ మా ఇష్టం ఎక్కువ మాట్లాడుతున్నావు నీ గురించి తెలియదు అనుకోకు ఇంతకన్నా మాట్లాడడం నాకు రాదు సార్ ఏం తెలుసు సార్ నా గురించి మీరంటే ఓ మాట అనేసారు సార్ కానీ అదే మాట నేనంటే పదకొట్ట ఏంటి సత్యం చిరాగ్గున్న ఏం లేదన్నా ఎందుకు సత్యం గొడవలు సర్దా తీరిపోయింది కదా వదిలేయి ఆడవాడు అన్న నన్నడానికి ఆడవడి పత్తిస్తా ఆ సెక్రటరీ కానీ ముడ్డెంకాలు చేట్లు ఎట్టు కుదురుతాడు నా వంక చూస్తుండు అనుమానంగా ఆ నా కొడుకుని అడగాలే పెళ్ళంతో ఉంటున్నావా లేక దేంతోనైనా అని వాళ్ళు వాళ్ళు ఒకటే సత్యం అయినా నాలుగు గోడల మధ్య ఇష్టంతో ఏమైనా చేసుకోవచ్చని సుప్రీంకోర్టే చెప్పింది కదా అంటే నాది ఇష్టం కదా అంతేలే లేబర్ నా కొడుకుని కదా అడికి నాలుగు గోడలు ఉన్నాయి నాకు లేవు అంతే కదా తేడా నా గురించి తెలిసి అంటాడు ఏంది అందుకు మండింది